నేటి సమాజంలో విమర్శలు అనేటివి సర్వసాధారణమైపోయినవి. అయినప్పటికీ విమర్శ చేస్తున్నప్పుడు ఆ విమర్శ చేస్తున్నటువంటి వ్యక్తి అతని యొక్క హోదా, అతని యొక్క స్థాయి, అతను కూర్చొని ఏ విమర్శ అయితే చేస్తున్నాడో ఆ ప్రదేశం కూడా చాలా చాలా ముఖ్యం. ఈ రెండింటిని కూడా లెక్కలేకి తీసుకొని విమర్శ చేస్తే ఆ విమర్శను సమాజం ఆమోదించకపోయినా ఆలోచించేటువంటి అవకాశం ఉంటుంది. ఇదంతా మనం ఎందుకు చెప్తున్నామంటే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పవిత్రమైన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన టీటీడీ బోర్డు చైర్మన్గా బిఆర్ నాయుడు గారు ఎన్నిక చేయడం జరిగింది. బిఆర్ నాయుడు గారు ఎన్నికైన తర్వాత వరుసగా ఈ పద్నాలుగు నెలల కాలంలో అనేక సంఘటనలు, గతంలో ఎన్నటూ ఎప్పుడు జరగనటువంటి అపచారాలు, సంఘటనలు, నిందలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవి జరగడానికి కారణం అనేకమైనప్పటికీ ముఖ్యంగా ఆ పవిత్రమైనటువంటి ప్రదేశంలో ఆ పవిత్రమైనటువంటి కుర్చీలో కూర్చున్నటువంటి వ్యక్తి యొక్క మనస్తత్వం సరిగా లేకపోవడం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి అనేది కూడా ఒక రకంగా చెప్పవచ్చు. అనేక కారణాలు ఉండొచ్చు, కానీ ముఖ్య కారణము ఆ వ్యక్తి యొక్క మనస్తత్వం అక్కడ ఉండాల్సినటువంటి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు సానుకూలంగా సర్దుకొని పోయే అలాంటి మనస్తత్వం కాదు ఆ వ్యక్తిది అనేది క్లియర్గా అర్థమవుతుంది. సరే, చాలా ఆరోపణలు వచ్చినప్పటికీ నిన్న బిఆర్ నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట మాట్లాడడం జరిగింది. సరే, ఈ మధ్యకాలంలో ఈ టీటీడీ చైర్మన్కి సంబంధించి, అదేవిధంగా ఇంతకుముందు టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారికి, ఇంకా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు చాలా అంశాల్లో విభేదించి పరస్పరం ఆరోపణలు జరుగుతుండయి. ఓకే, రైట్, ఆరోపించుకోవచ్చు. కానీ మనం చేసే ఆరోపణ, ఆ ఆరోపణ యొక్క ప్రభావం ఎంత, దాని స్థాయి ఎంత, ఇలాంటి మాట మనం అంటే మన స్థాయికి సమాజం ఎలా ఆలోచిస్తుంది అనేటువంటి స్పృహ లేకుండా కూడా బిఆర్ నాయుడు గారు నిన్న ఒక మాట మాట్లాడడం జరిగింది. ఆయన ఏమన్నాడంటే, రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా అప్పుడెప్పుడో ప్రభుత్వము అజయ్ బాబు అనేటువంటి ఒక వ్యక్తికి టీటీడీకి సంబంధించినటువంటి భూములు ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆ వ్యక్తిని పిలిపించుకొని పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి భూములు లాక్కున్నాడు అనేటువంటి ఆరోపణ చేయడం జరిగింది. ఇది వాస్తవంగా చెప్పాలంటే చాలా చాలా తీవ్రమైనటువంటి ఆరోపణ.
ఎందుకంటే బిఆర్ నాయుడు గారు ఏదో స్టూడియోలో కూర్చొని టీవీ ఫైవ్ స్టూడియోలోనో లేదా ఎన్టీఆర్ భవన్లోనో లేదా టీడీపీ ఆఫీసులో కూర్చొని ఆరోపణలు చేస్తే ఎవరు పెద్ద పట్టించుకోరు. ఒక పవిత్రమైనటువంటి ప్రపంచంలోనే చాలా ఆధ్యాత్మిక ఆలోచనలు, భావనలు భగవంతుని దగ్గర ఉన్నటువంటి ఒక ప్రదేశంలో నువ్వు కూర్చొని, ఆ కుర్చీలో కూర్చొని కనీసం ఆ కుర్చీకి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత కానీ పవిత్రత కానీ ఇవ్వకుండా అక్కడ దేవుడి దగ్గర అబద్ధాలు ఆడడమే కాకుండా ఆడే అబద్ధాలు అటువైపున మనం ఆరోపించబడుతున్నటువంటి వ్యక్తి యొక్క స్థాయి కూడా చూడాలి కదా. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైనా ఒక సమస్య ఉంటే ఆ వ్యక్తిని గన్ను తీసుకొని పాయింట్ బ్లాంక్లో బెదిరిస్తారా? అయినా ముఖ్యమంత్రి దగ్గర గన్ను ఉంటుందా? ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డే కాదు, ఏ వ్యక్తి అయినా కానివ్వండి, ఆ వ్యక్తి గన్ను ఉపయోగిస్తాడా? అంత అవసరం ఏముంది? ప్రభుత్వ యంత్రాంగం ఉంది, ప్రభుత్వమే తన ప్రభుత్వ పెద్ద ప్రభుత్వాధినేతగా అతను ఉన్నప్పుడు అతను ఏం చెప్తే అది జరిగిపోతుంది. భయపడాల్సిన అవసరం ఎందుకు? బెదిరించాల్సినటువంటి అవసరం ఎందుకు? ఇది ఎంత పచ్చి అబద్ధం. అందుకే నేను తమ్నేల్లో కూడా ఏం పెట్టినంటే బుర్ర లేదా బిఆర్ నాయుడు అన్న. వాస్తవం ఈ మాట నేను కూడా అనకూడదు, కాకపోతే ఆయన అన్నటువంటి ఆ మాట దాని తీవ్రత ఆయనకు తెలియాలి ఏదో ఒక రూపంలో అనేటువంటి ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఒక జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టేయండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నా, భవిష్యత్తులో ఇంకొక ఆయన ఉన్నా, ఇంకొక ఆయన ఉన్నా, లేదు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రిగానా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక వ్యక్తి దగ్గర నుంచి ఏదైనా తీసుకోవడానికో లేదా రాబట్టుకోవడానికో గన్నును ఉపయోగిస్తారా? ఇది ఎంత విష ప్రచారం, విడ్డూర ప్రచారం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. సరే, జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా మీరు ఎదుర్కోవాలంటే రకరకాల దారులు ఉన్నాయి, ఎదుర్కోండి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విధానపరమైనటువంటి నిర్ణయాల్లో ఇబ్బందులుండయి, లోటుపాట్లు ఉండయి, తప్పులు చేసినారనిపిస్తే ప్రభుత్వం మీ చేతుల్లో ఉంది, కేసులు పెట్టుకోండి, అక్కడ తెలుతాయి కదా. అంతేగాని ఒక వ్యక్తి యొక్క హననాన్ని దిగదార్చడానికి మీ వ్యక్తిత్వాన్ని మీరు దిగదార్చుకుంటున్నారు. పవిత్రమైన తిరుమలలో అలాంటి ప్రదేశంలో కూర్చొని ఇలాంటి మాట కనీసం అది ఆవగింజంత నిజముందా? సమాజం నమ్మేటువంటిదేనా? నమ్ముతారు. ఎవరు నమ్ముతారు? జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకులు వాళ్ళు నమ్మరు. కానీ దాన్ని ప్రచారం చేయడం కోసం, నమ్మించడం కోసం వాళ్ళు నమ్మినట్లు సమాజాన్ని నమ్మిస్తారు.
జగన్మోహన్ రెడ్డి మీద ఇదొకటే కాదు, ఆయన రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి చాలా రకాలైనటువంటి తీవ్రమైన ఆరోపణలు చేసినారు. చేసినప్పటికీ అవన్నీ కూడా రాజకీయపరమైనటువంటి ఆరోపణలు కాబట్టి పెద్దగా లెక్కలకు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ బిఆర్ నాయుడు గారు అంత పవిత్రమైన ప్రదేశము, అంత పవిత్రమైన ఒక కుర్చీలో కూర్చొని కనీసము మీకు విలువ లేకపోయినా ఆ ప్రదేశానికి ఆ కుర్చీ కన్నా విలువ ఇవ్వాలి కదా. అవి పవి అవి అపవిత్రమైపోతాయి అనేటువంటి ఆలోచన మీకు లేదా? అందుకే కదా అందరూ అనేది మీలాంటి వ్యక్తి అసలు అక్కడ ఉండకూడదు అనేది. ఇంత నీచాన్ని దిగజారుతారా? రాజకీయంగా చూసినాం, డజన్ ఛానల్స్ ఉన్నాయి, అర డజన్ పేపర్లు ఉన్నాయి, నిత్యం బకెట్లు బకెట్లు బురద చల్లడానికి జగన్మోహన్ రెడ్డి మీద. ఓకే రైట్, చల్లుకోండి, తన చేత అయితే వాటి అన్నింటినీ కడుక్కుంటాడు, లేకపోతే మునిగిపోతాడు, ఇబ్బంది ఏముంది? రాజకీయాల్లోకి వచ్చినప్పుడు తప్పదు ఇవన్నీ. అవన్నీ ఆలోచించి అవన్నీ భరించలేనటువంటి వ్యక్తులు ఇంత సుదీర్ఘంగా పోరాటం చేసి ఒక పార్టీ పెట్టి ఒంటరిగా పోటీ చేసి ముఖ్యమంత్రి అవుతాడా అని ఆలోచించకుండానే, ఆ స్థాయి లేకుండానే అంత తట్టుకోలేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదు కదా. కానీ ఇలాంటి ఆరోపణలు చేసేటప్పుడు కొంచెం ఆలోచించండి దయచేసి. మీకోసం కాదు, మీరుంటున్నటువంటి ప్రదేశము, ఆ పవిత్రతను, ఆ సీటు యొక్క పవిత్రతను కాపాడడం కోసమైనా కొంచెం ఆలోచించి మాట్లాడండి.